Telugu Desam party పేదల పక్షపాతి. నాడు రెండు రూపాయల కిలో బియ్యం పథకమిచ్చినా నేడు అన్నా క్యాంటీన్ల ద్వారా పేదల కడుపు నింపడాన్ని ఎన్డీఏ ప్రభుత్వం భారంగా భావించడం లేదు. దీనిని గురుతర బాధ్యతగా స్వీకరిస్తోంది. నిరుపేదలు ఆకలి తీర్చడం, వాళ్ల కళ్లల్లో ఆనందం చూడడం అదృష్టంగా భావిస్తోంది. వందల కోట్ల ఆర్థిక భారం పడుతున్నా ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన మాటకు కట్టుబడి తొలిదశలో వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించింది. మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా ఐదేళ్ల క్రితం నిర్ణయించిన ఐదు రూపాయలకే రుచికరమైన ఆహారం అందించడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనంగా భావిస్తున్నారు. అందుబాటులోకి వచ్చిన వంద క్యాంటీన్లలో రోజు సగటున ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల ప్లేట్ల ఆహారం అంటే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనంపై రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షలు రాయితీగా అందిస్తోంది. నెలకు పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు, ఏడాదికి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లు సబ్సిడీగా భరించనుంది. గతంలో పాలించిన జగన్ ప్రభుత్వ అసమర్థత, అవినీతి విధానాల వల్ల ఖజానా ఖాళీ అయింది. తీవ్రమైన లోటు బడ్జెట్లో ఉన్న ఎవరో వస్తారు, ఏదో ఇస్తారని ఎదురుచూడకుండా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభానికి శ్రీకారం చుట్టింది. గుడివాడలో తొలి క్యాంటీన్ను cm chandrababu ప్రారంభించారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అనంతరం అధికారంలోకి వచ్చిన TDP ప్రభుత్వం పేదోడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లకు శ్రీకారం చుట్టింది. రెండు వేల పద్దెనిమిది జులైలో నూట ఎనభై మూడు క్యాంటీన్లు ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది జులై వరకు పదమూడు నెలల పాటు నిరాటంకంగా నిర్వహించింది. అప్పట్లో మొత్తం నాలుగు కోట్ల అరవై లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల అరవై మంది భోజనం చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఐదేళ్లు వాటిని మూసివేసింది. అన్నా క్యాంటీన్ భవనాలను నాటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. వైసీపీ నేతల అడ్డాలుగా మార్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఘన విజయం తర్వాత మళ్లీ అన్నా క్యాంటీన్లకు పునరుజ్జీవం కలిగింది. ఇప్పటికే వంద అన్న క్యాంటీన్లు ప్రారంభం కాగా నెలాఖరుకు మరో నూట మూడు క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లలో రోజు రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది రోజు అల్పాహారం, భోజనం చేస్తారని అంచనా. దీంతో రోజుకు ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల చొప్పున నెలకు ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, ఏడాదికి నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు రాయితీ ప్రభుత్వం భరించాలి. కానీ దీనిని భారంగా భావించకుండా దాతల సాయం కోరుతోంది. ఎవరైనా అన్న క్యాంటీన్లకు తమ విరాళాలందించే సౌలభ్యం కలిగించింది. ఇప్పటికే దాతలు విశేషంగా స్పందిస్తున్నారు. దాతల సహకారంతో అన్నా క్యాంటీన్లు నిరాటంకంగా పేదల ఆకలి తీర్చనున్నాయి. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుంచి విరాళాలు సేకరించేందుకు రిజిస్టర్ చేసిన అన్నా క్యాంటీన్ చారిటబుల్ ట్రస్ట్ రెండు మూడు రోజుల్లో ప్రజలకు అందుబాటులోకి రానుంది. బ్యాంకు ఖాతా, ఫోన్పే, క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజలు విరాళాలు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ ట్రస్ట్ వెబ్సైట్ అందుబాటులోకి వచ్చాక ప్రజల నుంచి విరాళాలు పెరుగుతాయని అంతా భావిస్తున్నారు. పేదల కడుపు నిండా ఆకలి తీరుస్తున్న chandrababu ప్రభుత్వాన్ని జనం మనసారా దీవిస్తున్నారు. ప్రజా ప్రభుత్వానికి ఇంతకంటే ఇంకేం కావాలి?